శ్రీకాళహస్తిలో రేపు అక్టోబర్ ఇరవై ఐదున శనివారం జరగనున్న మెగా జాబ్ మేళాను నిరుద్యోగులు సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి నిరుద్యోగులకు విజ్ఞప్తి చేశారు. శ్రీకాళహస్తిలోని పంచాయతీరాజ్ అతిథి గృహంలో శుక్రవారం ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సుధీర్ రెడ్డి మాట్లాడుతూ రేపు అక్టోబర్ ఇరవై ఐదున శనివారం నాడు శ్రీకాళహస్తిలోని నారద పుష్కరిణి వద్ద ఉన్న విక్రమ్ జూనియర్ కళాశాలలో మెగా జాబ్ మేళా నిర్వహించబడుతుందని, ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని నిరుద్యోగ యువతి యువకులు పాల్గొని వారి వారి స్థాయికి తగ్గ ఉద్యోగాలు పొందవలసిందిగా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి నిరుద్యోగులను కోరారు.
Twenty fifth ten twenty twenty five అనగా రేపు job mela A P skill development corporation తరపు నుంచి ఒక పద్నాలుగు ప్లస్ కంపెనీస్ రాబోతున్నాయి. జాబ్ మేళా ఆ, రేపు మార్నింగ్ తొమ్మిది గంటలకు స్టార్ట్ కాబోతుంది. ఆ, విక్రమ్ డిగ్రీ కాలేజ్ టౌన్లో ఏదైతే ఉందో అక్కడ రేపు మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి ఈ స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళ సెంటర్ నుంచి జాబ్ మేళా క్రియేట్ చేస్తున్నాం. మన వాళ్ళు ఎవరన్నా ఉంటే చెప్ప తప్పకుండా చెప్పి పంపించండి. అట్లనే ప్రెస్లో కూడా ఇస్తే వాళ్ళు చదువుకొని వాళ్ళ పాటికి వస్తారు. ఈవినింగ్ ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ వరకు ఉంటుంది. Morning nine to evening five. Thank you.